Gujarati కమ్యూనిటీలో పిల్లలందరికీ ఆ బిజినెస్ మైండ్ సెట్ ఉంటుంది. ఐఐఎంలో ఐఐటీలో పోయినా కానీ అమెరికాకి పోయినా కానీ వాడు రెండేళ్ళు చదివి మళ్ళీ వస్తాడు, మళ్ళీ వచ్చి ఫాదర్ బిజినెస్ ఎలా డెవలప్ చేయాలో చూస్తాడు. కానీ మన తెలుగులో బిజినెస్ ఏంది, ఆయన ముసలాయన చేస్తుండు, ఇంకా చేస్తుండు, ఇంకా చేస్తుండు, అరవై ఎనిమిది డెబ్బై ఎనిమిది ఇంకా చేస్తుండు. పిల్లలు ఏం చేస్తుండా, ఒక అమెరికాలో వాడు వాడు చేస్తుండు, ఆడ ఆస్ట్రేలియాలో వాడు కోడింగ్ చేస్తుండు, ఆయన సంపాదించి ఆయన సరిపోతలేదు, ఇంకేదో పంపిస్తున్నాడు. అదే ఆయన బిజినెస్ ఇంటికి వచ్చి ఇండియాలో చేసి తల్లిదండ్రులతో ఉంటే అది ఎంత సుఖం. ఇప్పుడు అమెరికాలో నిజంగా చాలామంది ఉన్నారు, వాళ్ళకందరి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అక్కడ ఉన్న ఖర్చు వాళ్ళ ఉన్న ఆదాయము సరిపోతలేదు నిజంగా అంటే చెప్పాలంటే చాలామంది. మీరు చూడండి, మీ ఫ్రెండ్స్ ఎవరినైనా అడగండి, అమెరికాలో యాభై నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్నా కానీ ఆయన తిరిగి వస్తే ఆయన హ్యాపీయా కాదా అడగండి. Are you happy? You see the answer. పిల్లగాడు ఎక్కడో అమెరికాలో ఉన్నాడు, కోడలు రష్యన్ గర్రెలు, ఆమె ఒకడ అర్జెంటీనా, ఒక ఆమె ఆస్ట్రేలియా, ఒక ఆమె న్యూజిలాండు. అంటే ఎవరికి ఏమంటే అంటే యమునా తీరు లెక్క అయిపోయింది అదంతా. Are you happy after spending thirty years forty years in America? You will say no. I know many people. అంత డబ్బులు ఉన్నా కానీ ఏం లాభం లేదు ఆడ. ఆఖరికి sum zero sum, final final sum, what is the sum? Sir I'm same. అరే why no, but then why you went to America? అంటే ఇన్ని ఇంత కష్టపడి ఇంత పిల్లల్ని అమెరికాకు పంపించి అంత మనశ్శాంతి లేదు. ఆఖరికి చనిపోతే రావడానికి కూడా కష్టమవుతుంది ఇప్పుడు నేను అంటే. అప్పుడు రావడానికి నలుగురు కావాలి, పది మంది కావాలంటే కూడా సమాజంలో దొరకడం లేదు. అప్పుడు ఈ గ్రూప్ కూడా వారికి ఆ సేవలు కూడా అందించాలని నా ఉద్దేశం. అంటే చనిపోయిన పుట్టినప్పటి నుంచి చనిపోయిన దానిగా మనము ఈ సమాజానికి ఒక సేవ చేయాలి. ప్రతి సేవలో మనకు ఇన్సెంటివ్ ఉంటుంది అన్నట్టు కాదు, కొన్ని మనం ఫ్రీ చేయాలి. ఇప్పుడు ఇంతకుముందు మన సీఏ ఫ్రెండ్ చెప్పాడు, కొన్ని సర్వీసెస్ మనం ఫ్రీ చేయాలి. That is how we get a better business. ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ ఉన్నాడు, పోగానే ఆయనతో మాట్లాడితే అర్థం చేసుకుంటాడు, మనకు వాడు హెల్ప్ చేస్తాడు. తర్వాత మెల్లమెల్లగా అది డెవలప్ అవుతుంది, ఒకనాడు కాదు. అందునుంచి ఈ ఈ గ్రూప్లో మనం అందరికీ సేవలు అందిస్తాము. సేవలు అందించిన తర్వాత కర్మ, అది కర్మ వచ్చిన తర్వాత when you give karma, the karma will come back to you.